మా అమ్మాయి అయితే నేను అసలు జ్వరంతో అలా పడుకొని ఉంది కదా, ఏమీ తినలేదు అనమాట మార్నింగ్ నుంచి. నాకు ఏదైనా చేసి పెట్టమ్మ ఇప్పుడు అనేసి అంటే ఇంకా ఓట్స్ తోటి కిచిడి చేద్దామని చెప్పేసి ఇలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు నేను పెసరపప్పు తీసుకున్నాను కదండి. మనం పెసరపప్పు ఎంత తీసుకున్నామో దాంతో మూడింతలు ఓట్స్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన ఉడకబెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇదిగోండి పెసరపప్పుని నేను కడిగేసుకుని ఇలా వాటర్ పోసుకుని ఇప్పుడు ఉడికించేసుకుంటున్నాను. ఇది బాగా మెత్తగా ఉడకాలి. ఈలోగా మనం ఓట్స్ ఉన్నాయి కదండి, వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ ఓట్స్ అండి మనకి కొంచెం బ్రౌన్ కలర్ అంటే గోల్డ్ కలర్ లో వచ్చేంత వరకు దోరగా స్లో మంట మీద అలా వేయించుకోవాలి. మనం ఈలోగా పెసరపప్పులో కొంచెం పసుపు వేద్దామండి, అంటే కొంచెం కలర్ఫుల్ గా బాగుంటది అనమాట ఎల్లో కలర్ లోను. లైట్ గా అలా పసుపు వేసుకొని మనం అలా ఉడికించేసుకోవాలి, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మనం పాలు పోసుకొని బాగా ఉడికించుకోవాలండి ఈ ఓట్స్ ని. ఇప్పుడు మనకి ఇవి ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకుందాము. కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి, పాలే సరిపోవు కదా. మనం పాలు వేసుకోవడం వల్ల మనకి కమ్మ కమ్మగా టేస్ట్ బాగుంటదని పాలు వేసుకొని ఉడికించుకుంటాము. ఇప్పుడు ఇది బాగా ఉడికి చక్కగా దగ్గరికి రావాలన్నమాట. ఇలా మనం క్రీమీ స్ట్రెచ్ వచ్చేంత వరకు ఇలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనకి పెసరపప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఇందులో వేసి రెండు కలిపి మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు రెండు కలిపి మనం బాగా ఉడికించుకుందాము. మనం ఇప్పుడు ఈ ఓట్స్ ని పెసరపప్పుని బాగా రెండు కలిపి బాగా మిక్స్ అయిపోవాలి, అలా ఉడికించేసుకోవాలి దగ్గరకు వచ్చేంత వరకును. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ ఇంకా మనకు సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా ఉడికించేసుకోవాలి. మనకి ఈ ఓట్స్ అవి ఉడికేలోగా అండి, దగ్గర పడేలోగా మనం తాలింపులకి రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటది. అందుకని ఇదిగోండి నేను నెయ్యి వేసాను, వేడి చేస్తాను. ఇప్పుడు అందులోకి మనం అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసాను. మనం ఇంకా వేసుకుంటే కూడా బాగుంటది. మా అమ్మాయి కారం అంత వద్దమ్మా అంటే నేను తక్కువ వేసాను అనమాట. ఇంకా కరివేపాకు, ఇంకా ఇంగువ, ఇంకా ఆవాలు, జీలకర్ర. ఇందులో మిరియాలు ఇంపార్టెంట్ అండి. ఇంకా జీడిపప్పు చాలా బాగుంటది జీడిపప్పు వేస్తే, కానీ ఇంట్లో జీడిపప్పు లేదు అందుకని వేయట్లేదు. కానీ మా పాపకైతే జీడిపప్పు చాలా ఇష్టం. ఇంకా అవి లేకుండా కిచిడి కానీ పాయసం కానీ అవి తినదనమాట. కానీ ఇప్పుడు జీడిపప్పు లేదు, ఇంకా తప్పదు తినడం అవుతుంది. ఇప్పుడు నెయ్యి వేడెక్కుతుంది కదండి. ఇంకా అల్లం నేను చాలా ఎక్కువ కట్ చేసానని చెప్తుంది. దీంట్లో సగమే వేయమంటుంది అనమాట. అంత ఎక్కువ తినలేము, ఘాటు వచ్చేస్తే నాకు మా కడుపులో మంటది వస్తుంది అని చెప్పేసి, అందుకని కొంచెం వేస్తున్నాను అందులో హాఫ్. ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, మిరియాలండి. కొంచెం నేను ఇలా కట్ హాఫ్ హాఫ్ చితగొట్టుకున్నాను అనమాట ఈ మిరియాలని. మిరియాలు వేస్తేనే దీనికి కిచిడికి ఫ్లేవర్ అనేది బాగుంటది చాలానే. ఇప్పుడు మనం ఈ బాగా వేయించేసుకుందాం దోరగాని. మనకి దోరగా ఏగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటది. ఇంకా కలిమాకు కూడా వేసేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇలాగా ఓట్స్ తోటి కిచిడి తయారు చేసుకున్నారా? చేసుకుంటే ఎలా వచ్చింది, ఏంటి టేస్ట్ అనేది నాకు కమెంట్ చేయండి. చేసుకోకపోతే కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటది. ఇప్పుడు నేను ఈ తాలింపు వేగిపోయింది కదండి, ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక టూ మినిట్స్ దీని నెయ్యి దానికి బాగా పట్టేదాకా నేను కొంచెం వేడి చేస్తాను అనమాట, ఉడికిస్తాను, ఇంకా బాగుంటది బాగా పట్టి. చూడండి ఎంత బాగుందో కదా మనకి ఓట్స్ కిచిడి సూపర్ ఉందండి. ఫ్లేవర్ కూడా మనకి స్మెల్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. కాజు ఉండుంటే ఇంకా చాలా అదిరిపోను, మా పిల్లకి చాలా ఇష్టం, అవి లేవు అంతే. సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇలాగా క్రీమీ స్ట్రక్చర్ లో ఇలా సూపర్ గా ఉండాలన్నమాట, ఇలా రావాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను నేను. మనకి ఇప్పుడు కిచిడి రెడీ అయిపోయిందండి. నేను బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు. చాలా బాగుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది, సూపర్ గా ఉంది. నెయ్యి ఫ్లేవర్ అది కిచిడి చాలా బాగుందండి. ఇప్పుడు నేను నేను దీన్ని మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. బాగా వేడిగా ఉంది కదా, అబ్బా సూపర్ అండి, చాలా చాలా బాగుంది. అబ్బాబ్బా నిజంగా టేస్ట్ నోట్లోకి నాలుగుకి విడిచిపెట్టట్లేదు. నెయ్యి అది పెసరపప్పు చాలా బాగుందండి. ఓట్స్ అదిని ఆ థిక్నెస్ అంటే ఓట్స్ లో జిగురుతత్వం అలా ఉంటది కదా, మొత్తం మిక్స్ అయ్యి కమ్మ కమ్మగా నెయ్యి అది సూపర్ ఉందండి, చాలా బాగుంది. సూపర్ గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీరు అంతకు ముందే చేసుకుని ఉంటే అది అప్పుడు కూడా ఎలా ఉందో, ఇలాగైనా నేను చేసేది కరెక్టేనా లేదా అన్నది కూడా కమెంట్ చేసి చెప్పండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.